తనను ఢిల్లీ స్థాయి నాయకుడిని చేసిన కార్యకర్తలకు జన్మంతా రుణపడి ఉంటారని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. శాసనసభ ఎన్నికల్లో ఎలా కష్టపడి పనిచేసి తనను గెలిపించారో అలాగే పార్లమెంటు ఎన్నికల్లో కష్టపడి పనిచేసి కాంగ్రెస్ అభ్యర్థిని రఘువీర్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిచ్చారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో నల్గొండలో ఎంఎన్ఆర్ గార్డెన్స్లో కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి సమావేశంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎండను దృష్టిలో పెట్టుకుని ఉదయం సాయంత్రం ప్రచారం చేయాలని కార్యకర్తలు సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గాల్లో కంటే నల్గొండ నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ రావాలన్నారు. అందరికీ ఇల్లు కట్టించే బాధ్యత తనదని, అలాగే నల్గొండ పెద్ద గడియారం సెంటర్లో పెద్ద ఫంక్షన్ హాల్ నిర్మాణం చేయిస్తానని చెప్పారు. 700 కోట్లతో ఔటర్ రింగ్ రోడ్డు వేయిస్తానని చెప్పారు. గ్రామ, మండల స్థాయిలో సమస్యల కోసం ఒక ఉద్యోగిని పెట్టి ఆ సమస్యల పరిష్కారం చేయిస్తామన్నారు. 3 సంవత్సరాల్లోపు సొరంగం పనులు పూర్తి చేసి అన్ని ఎకరాలకు నీరు అందిస్తామని హామీ ఇచ్చారు. సారు కారు సర్కార్ అన్న కవిత ఇప్పుడు ఢిల్లీ తీహార్ జైల్లో ఉందని, బీజేపీ బీఆర్ఎస్కి ఓటు వేస్తే మూసీ నదిలో వేసినట్లే అన్నారు. నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్ద మెజార్టీ రావాలన్నారు. రాజకీయంలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరన్నారు. నాయకులు, కార్యకర్తలు కష్టపడి భారీ మెజార్టీ ఇస్తే స్థానిక సంస్థల ఎన్నికల ఖర్చు తనదేనని చెప్పారు. దేశ ప్రజల కోసం రాహుల్ గాంధీ యాత్రలు చేస్తూ వారి బాధలు వింటున్నాడన్నారు. ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేయడం ఖాయమన్నారు. అబద్ధాల అగ్గిపెట్టే హరీష్ రావు మళ్లీ రాజీనామా అని మోసం చేస్తున్నాడన్నారు. అందరికీ సంక్షేమ పథకాలు అందించే బాధ్యత తనదని, 12 రోజులు కష్టపడి పనిచేసి చెయ్యి గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నల్గొండ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి, మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, మాజీ MLC Poola Ravinder, DCC president Shankar Naik, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, ఎంపీపీలు విజయలక్ష్మి, సుమన్, జడ్పీటీసీలు వంగూరు లక్ష్మయ్య, పాషం రామరెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు మాధవి, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఇంకా 12 రోజులలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన సోదరుడు, యువకుడు, ఉత్సాహవంతుడు రఘువీరారెడ్డి గారిని గెలిపించడానికి ఇచ్చేసిన నా అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరికీ కూడా ఇంత మండుటెండలో మధ్యాహ్నం 1:30 అయింది, అయినా పైన ఆ సూర్యుని ప్రతాపం కూడా ఇంత మంచిగా మాకు సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయడానికి విచ్చేసి పెద్ద మెజార్టీ ఇస్తామని చెప్పి వచ్చిన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలు, మనందరికీ మార్గదర్శకులు పెద్దలు జానారెడ్డి గారు, అలాగే సభాధ్యక్షులు మన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ కరడుగట్టే కార్యకర్తే కాదు, పోయిన సంవత్సరం 5 సంవత్సరాలు భువనగిరిగా ఎంపీగా ఉంటే ప్రతిరోజు మన ఇంట్లో ఉంటూ పార్టీ బాధ్యతలను మోస్తూ తన వంతు కృషి చేస్తున్న మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఇప్పుడే జానారెడ్డి గారికి చెప్పిన, అలాగే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాత్రి ఫోన్ చేస్తే చెప్పిన, తప్పకుండా రాబో జూలై ఎన్నికలు జూను కోడ్ వచ్చిన తర్వాత తప్పకుండా మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర స్థాయి పదవి వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తండ్రి బాటలో నడుస్తూ నిన్ననే కాంగ్రెస్ పార్టీలో చేరిన గుత్తా అమిత్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన స్వాగతం పలుకుతున్నాను. వారు ఒక మాట చెప్పిండ్రు, పొరపాటు జరిగిన పొరపాటు మనుషులతోనే జరిగిన పొరపాటు కాదు, ఇవాళ అక్కడ మోసాన్ని గ్రహించి మళ్ళా ప్రజాసేవ చేయడానికి మీతో ఉండాలని వచ్చినందుకు వారిని, జితేందర్ రెడ్డి గారిని, వారితో పాటు వచ్చిన ప్రతి ఒక్కొక్కరిని కూడా స్వాగతం పలుకుతూ ఈ 5 ఏళ్లలో నల్గొండ కాన్స్టిట్యున్సీ అంటే హైదరాబాదే కాదు, తెలంగాణలే కాదు, ఏ పట్టణం కూడా ఈ విధంగా ఉండకూడదని చెప్పి ఎవరైనా ఏ ఊరికి వచ్చినా ఇల్లు లేని వారు ఎవరైనా ఉన్నారంటే ఒక్కరు కూడా చెయ్యి లేపట్టుకుంటా ఇల్లు కట్టించే బాధ్యత నాది అని చెప్పి ఇందిరమ్మ ఇళ్ళ కోసం పట్టణానికి సంబంధించిన 450 కోట్ల డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లకు కానీ, కొత్త కాలనీలకు కానీ అప్పుడే నిధులు మంజూరైనాయి, టెండర్లు కూడా పూర్తి అయినాయి.
రెండు వీలు కాలేదు. ఇప్పుడు ఈ మీటింగ్ తర్వాత మీరు ప్రెస్ మీట్ చేసి ఈ తెలంగాణలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ యొక్క దుర్మార్గ పరిపాలన, అంతేకాదు వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టని తీరు, ఘోర వైఫల్యం చెందినటువంటిది, అధిక ధరలతో, ఆ తర్వాత అనేక హామీలను ప్రజలకు ఇచ్చి అబద్ధాలు మాట్లాడి ఇంకా మోసం చేయటానికి ప్రయత్నం చేస్తున్న తీరుని నేను కొన్ని మాటల్లో మీకు వివరిస్తాను తర్వాత. అదేవిధంగా నియంతృత్వంతో అనేక సంస్థలను ధ్వంసం చేస్తూ వాడుకుంటూ నియంతృత్వం యొక్క ధోరణితో బీజేపీ అబద్ధాలు మాట్లాడటం, ఇచ్చిన హామీలు నిలబెట్టకపోవటం, ప్రజల్ని మోసం చేయటం అనేటువంటి విషయాన్ని, వీటన్నిటికంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి యొక్క పరిస్థితి. ఈ పరిస్థితిని అన్నింటినీ కూడా సవివరంగా మీకు వివరించడానికి తగిన సమయం తీసుకుంటాను. దానికి ముఖ్యంగా ఇవాళ అత్యవసరం ఏంటంటే ఈ దేశంలో ఈ దేశానికి స్వాతంత్ర్యం కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, లేదా కాంగ్రెస్ పార్టీ యొక్క చేయలేదు అని చెప్పి పదే పదే టీఆర్ఎస్, బీఆర్ఎస్, మోడీ మాట్లాడుతున్నటువంటి తీరుకు ఒకటి రెండు సమాధానాలు మాత్రమే వారికి ఇవ్వదలుచుకున్నాను.
ఆ బీజేపీ కూడా ఎందుకు ఓటు వేయొద్దు, ఎందుకంటే కొంతమంది మభ్యపడుతున్నారు, కొంతమంది పిల్లలు యంగ్స్టర్స్, వాళ్ళందరూ కూడా ఎందుకు ఓటు వేయొద్దు అనేది మనం గడప గడపకు ఈ ప్రచారాన్ని ఈ 10 రోజులు తీసుకొని పోతే మనం ఎన్నైనా ఓట్లు సాధించుకోవచ్చు, ఎంత మెజార్టీ అయినా సాధించుకోవచ్చు. తద్వారా ఈరోజు రాష్ట్రంలో, దేశంలో కూడా పార్టీ ప్రభుత్వం మారే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చేటప్పుడే ఒక ప్రెస్ ఆయనతో మాట్లాడుతుండే, ఈ రోజు అవకాశాలు చాలా మెరుగుపడ్డాయి. మోడీ చాలా భయంలో ఉన్నాడు, ప్రభుత్వం పోతుంది అనే దాంట్లో అన్నట్టున్నాడు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా మన ఇండియా కూటమి ప్రభుత్వమే ఏర్పడితే ఇంకా అభివృద్ధి ఎంత కొత్త పుంతలు దొక్కుతుందో మీరు అర్థం చేసుకోండి. మీకంతా పనిచేసే నాయకులు మన పార్టీలో ఉన్నప్పుడు పక్కకు ఎందుకు ఓటు పోవద్దు అనేది మీరు వివరిస్తే మనం ఇంత భారీ మెజార్టీ సాధించుకోవచ్చు, భారీ విజయం కాంగ్రెస్ పార్టీకి సాధించుకోవచ్చు. మీరందరూ కూడా ఈ యొక్క 15 రోజులు కష్టపడి కాంగ్రెస్ పార్టీ కోసం ఎట్లయితే వెంకటరెడ్డి గారి కోసం మొన్న ఎలక్షన్లలో ఎట్లా కష్టపడ్డారో ఈ యొక్క 15 రోజులు కష్టపడండి. తర్వాత వెంకటరెడ్డి గారు మీకోసం నిరంతరం కష్టపడే మనిషి. కొత్తగా యువకుల్ని చేయాలనే ఉత్సాహం ఉంది, తపన ఉంది. నేను కూడా వారితో జాయిన్ అవుతా, చేతిలో చెయ్యి కలుపుతా. మన నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి, మన నల్గొండ నియోజకవర్గ అభివృద్ధికి నేను కృషి చేస్తా అని మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.